హాయ్ అండి, ఇవాళ అయితే చెప్పాను కదా నేను మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వచ్చినాను అనమాట. వంటలు స్టార్ట్ చేస్తున్నాము. హాయ్ చెప్పు ప్రతి. హాయ్. వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాము. కట్ చేస్తూ ఉందన్నమాట. ఉల్లిపాయలు. ఇదేంది ఎగ్గా? ఏదో అన్నం ఉడికినట్టుగా ఉంది. ఉండు, ఎందుకు అంత లోపల స్టవ్ ఆన్ చేసినావు దాన్ని?
ఏమి?
మిక్సీకి వెయ్యి ఫస్ట్.
లోపల వేయించుకోవా?
ఆహా, ఫస్ట్ నువ్వు మిక్సీకి వెయ్యి, మసాలా వేయించుకోవాలి నూనెలో. మా చెల్లి చూడండి ఎంత ఫాస్ట్గా ఉందో. ఇంకా మిక్సీనే రెడీ చేసుకోలేదు, మసాలాని మిక్సీతో అప్పుడే స్టార్ట్ చేసేసింది, స్టవ్ ముట్టించేసింది. పరిస్థితి వెయ్యి మిక్సీలో సౌండ్ ఓన్ వస్తుంది. ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది. పిల్లలు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట నేను చేసిన వంట తినడానికి కోసమని. ఈ అమ్మాయి మా అక్క కూతురు అనమాట. అవునా, నువ్వే కదా నీళ్ళు 6 గ్లాసులు పోయమన్నావు. ఎక్కడా ఎడా చూడు, బాగా వచ్చిందా? లేకపోతే ఇంకా కాసేపు దమ్ కడదామా?
చూడు.
నోట్లో వేసుకొని చూడు. ఓకేనా, సరిపోయిందా? ఇంకా కాసేపు ఉండాలంటే పెట్టు, దమ్ కట్టు, పర్లేదు. ఇది వచ్చేసి ఎగ్ కర్రీ. పిల్లలు ఆకలి అంటే వాళ్ళకి వేసేస్తున్నాము. ఇప్పుడే అయ్యింది వంట.
ஏய் வந்து வாங்கிக்கோங்க.
పెరుగు పచ్చడి అక్కడ ఉంది చూడు, పెరుగు పచ్చడి ఇది ఉంటే వాళ్ళకి అంత ఇష్టం అనమాట. చికెన్ మటన్తో సమానం వాళ్ళకి పెరుగు పచ్చడి అంటే. వాళ్ళ కోసమనే పెరుగు పచ్చడి చేసినాము. మా కోసం అయితే ఎగ్ కర్రీ అనమాట. కర్రీ కూడా ఎగ్ కర్రీ కూడా.
వాంగడి.
ఏ రండి,
எனக்கு ரொம்போண்டு போடு.
ఎడుతులు పో, కొంచెం ఆవటం. వంటిల్లంతా ఖరాబ్గా ఉంది, ఇవన్నీ అయిన తర్వాత క్లీన్
சார் ஒன்று இருக்கிறாளா?
அது மூணு, அவங்க மூணு பேர் கொடுத்துரு.
చేయాలి. వీడు చూడండి సింబాగాడు ఎట్లా చూస్తూ ఉంటాడో.
நான் வந்து கொடுத்துட்டு நீ வந்து வேற வாங்கி.
వాడికి కూడా కావాలంట అన్నం.
நான் வரேன், சோறு.
ఏ చూసి తినండి. కూర్చోండి. ఏ ఏం సారని వెళ్ళిపోయింది, పిలవండి, పిలువు పిలువు.
నోరు పెట్టేస్తారేమో.
లేకపోతే ఎట్లుంది?
సూపర్గా ఉంది. నువ్వు నేను కలిసి తిందాం అనుకున్నా, కానీ నాకైతే కొంచెం ఆకలి ఎక్కువ వచ్చేసింది. అందుకే నేనే తినేస్తాను.
బాగుంది.
ఏమన్నా రైస్ ఎవరైనా చేసి పెడితే తింటే అదో టేస్ట్ వేరు కదా. సింబాగాడికి ఏం పెడతావు?
వాళ్ళు తినడు, పెరుగన్నం అయితే తింటాడు.
చూడండి, మా చెల్లి దగ్గరే కూర్చొని ఉంది. ఆ పాప అట్లా కదలకూడదు, పరిగెత్తుతుంది. మేమంతా దాని కంటికి మనిషిగా కనపడుతుంది. ఎలా ఉంది రైస్ చెప్పండి.
బాగుంది.
నిజంగా ఏదో నా కోసం చెప్పొద్దు, నిజం చెప్పు, పర్లేదు, నేనేమనుకోను.
బాగానే ఉంది.
బాగానే కాదు, బాగుందా బాగాలేదా?
బాగుంది.
నీది నాను చక్రి, నీది పాప? వావునా, కొత్త వాచ్ కొనుక్కున్నాను ఈరోజు, మీషోలో నుంచి వచ్చిందనమాట. అమ్మగారు ఆ వాచ్ వేసుకొని అన్నం తింటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. స్కూల్ ఈరోజు హాలిడే కదా, శనివారం కదా, అందుకని మా పాపను కూడా మా చెల్లి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చినాను. తింటా ఉన్నారు. సరే ఓకే, అందరూ బాయ్ చెప్పండి.